ఈ నెల పదమూడున జరిగే మెగా లోక్ అదాలత్ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వెంకటగిరి పట్టణ సిఐ ఏవి రమణ సోమవారం తెలిపారు. భూతగాదాలు, బ్యాంకు రుణాలు, కుటుంబ కలహాలు, క్రిమినల్ కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్, ట్రాఫిక్ ఉల్లంఘన, చెక్ బౌన్స్ కేసులలో లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాలని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. మనకి డిసెంబర్ పదమూడో తారీఖున మెగా లోక్ అదాలత్ అనేది మన రాష్ట్రంలో కావచ్చు, అలాగే దేశంలో కావచ్చు, అన్ని చోట్ల అన్ని కోర్టులలో కూడా ఈ మెగా లోక్ అదాలత్ అనేది ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనకి జనరల్గా భూ వివాదాలు, సివిలు, క్రిమినలు, అలాగే చెక్ బౌన్స్ కేసులు, ఆ, అలాగే ప్రామిసరీ నోటుకు సంబంధించినటువంటి మనీ వ్యవహారాలు, అలాగే ఆ, వ్యవసాయం పనుల దగ్గర జరిగినటువంటి చిన్న చిన్న కొట్లాటలు, ఇంటి పక్కన ఇల్లు పక్కన ఉన్నటువంటి ఇద్దరి మధ్య ఘర్షణలు, అలాగే భార్యాభర్తల మధ్యలో వివాదాలు, అలాగే అన్నదమ్ముల మధ్యలో వివాదాలు, ఇంట్లో చుట్టుపక్కన ఉన్నటువంటి ఇంటికి పక్క పక్క ఇళ్లలో ఉన్నటువంటి వివాదాలు, నీటి దగ్గర జరిగేటువంటి వివాదాలు, ఇలాగా చాలా వివాదాల్లో కేసులు పెట్టుకుంటారు పరస్పరం. వీళ్ళందరూ కూడా ఆ, విలువైనటువంటి కాలాన్ని, సమయాన్ని, అలాగే డబ్బును కూడా వృధా చేసుకుంటూ పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ ఎన్నో సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీ అందరి కోసం ఇప్పుడు మనకి మెగా లోక్ అదాలత్ అనేది ఈ నెల పదమూడవ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి కక్షిదారులందరూ కూడా ఈ కోపతాపాలు అనేది పక్కన పెట్టేసి అందరూ కూడా ఈ రాజీ మార్గం రాజమార్గం. కాబట్టి దయచేసి వారు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఇరు పక్షాలు కూడా రాజీకి వచ్చినట్లయితే కోర్టులో ఆ, అక్కడ సెటిల్మెంట్ చేసేసి దాన్ని లోక్ అదాలత్లో ఇది చే కాంపౌండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ లోక్ అదాలత్లో గనక రాజీ చేసుకున్నట్టయితే మనకి మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే అదే రోజు కేసు డిస్పోజల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని సాధ్యమైనంత ఎక్కువ మంది ఈ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశాన్ని అందరూ మన వెంకటగిరి కోర్టు కోర్టుకి పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లలో, అన్ని మండలాల్లో ఉన్నటువంటి ప్రజానీకము, కక్షిదారులు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీడియా వారి ద్వారాగా. Thank you very much.
Please subscribe S S News A P.